Welcome to B Telugu News. Kadapa జిల్లా కలసపాడు మండలంలో మంగళవారం పవిత్ర రంజాన్ మాసం ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు వైఎస్ఆర్సీపీ మండల నాయకులు పోకల మల్లికార్జున రెడ్డి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్లేరు విశ్వనాథ్ పాల్గొన్నారు. అనంతరం ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థన చేసి ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఉపవాస దీక్షలో ఉన్న ముస్లిం సోదరులకు దీక్ష విరింపజేశారు. ఈ సందర్భంగా నల్లేరు విశ్వనాథ్ రెడ్డి, పోకల మల్లికార్జున రెడ్డిలు మాట్లాడుతూ హిందూ ముస్లింల ఉపవాస దీక్షలు చాలా కఠినంగా ఉంటుందని, కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా ఈ వేసవి కాలంలో అలా ఉండడం చాలా కఠినమైనదేనని, ఆ అల్లా ఆశీస్సులు ఉండడం వల్లే ఆ దీక్ష విజయవంతంగా చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ టూరిజం శాఖ డైరెక్టర్ పోకల రామకృష్ణారెడ్డి, బాలగురువిరెడ్డి, రాంపురం మాజీ సర్పంచ్ బోరు బాలుడు, మాజీ ఉప సర్పంచ్ నారాయణ రెడ్డి, అంకిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ప్రతాప్ రెడ్డి, ఈశ్వర్రెడ్డి, రామసుబ్బారెడ్డి, మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ముస్లిం సోదరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. రంజాన్ మాసంలో 30 రోజులు కఠినమైన ఉపవాస దీక్షలు చేసి రంజాన్ పండుగ చేసుకోవడం ఆనవాయితీ.
ఈ రంజాన్ పండుగ నాడు ప్రతి ముస్లిం సోదరుడు ఆనందోత్సాహాలతో పండుగ జరుపుకుంటారు. అసలు ఈ 30 రోజుల దీక్ష ఎందుకు చేస్తారంటే ప్రతి పేదవాని ఆకలి తెలుసుకునే దానికోసమే. అందుకే ఈ మాసంలో ముస్లిం సోదరుడు సంపాదించే సంపాదనలో కొంత భాగం జకాత్ అంటే దానం చేయడం జరుగుతూ ఉంది. పైనుంచి అల్లా ఖురాన్ని కిందికి పంపించి, భూమి మీదకి పంపించి మనిషిని సక్రమైన మార్గంలో నడపడం కోసమే ఆ అల్లా ఖురాన్ని కిందికి పంపడం జరుగుతూ ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ మాసంలో ఈ ఇఫ్తార్ విందుకు నేను హాజరు కావడం నాకు చాలా సంతోషకరమైన.